అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు నేను భగవద్గీత సెకండ్ చాప్టర్ 56 ఇంకా 57 శ్లోకం పాడబోతున్నా. దుఃఖేషు అనుద్విగ్మనః సుఖేషు విగతః స్పృహః వితరాగః భయః క్రోధ స్థితధిర్మునిరుచ్యతే. యః సర్వత్రానభిస్నేహాస్తథా ప్రయాశుభః శుభం నాభినాదాతి నాద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రశీతితం.
వీటికి మీనింగ్ ఏంటంటే, మనసు కలత చెందని వాడు, సుఖం కలిగినప్పుడు ఉప్పొంగని వాడు, రాగము, భయము, క్రోధం నుండి స్థిరమైన మనసు కలిగిన వాడు ముని అని చెప్పబడతాడు.
ఈ భౌతిక జగత్తులో తమకు కలిగే మంచి లేదా చెడు మెచ్చుకోవడం కానీ తిరస్కరించడం కానీ దానిచే ప్రభావితుడు కానివాడు, పరిపూర్ణ జ్ఞానం స్థిరముగా నిలబడినవాడు ముని అని చెప్పబడతాడు అని కృష్ణుడు అర్జునుడితో చెప్పారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you.